మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi views, welcome to Suman T V. నేను మీ తారక్ బండారు. సో మనలో చాలామందికి ఎంత వయసు వచ్చినా సరే ఇప్పటికీ కూడా ప్రతి విషయంలో తల్లిదండ్రుల మీద ఆధారపడుతూనే ఉంటారండి. ఈరోజు నేను మీకు ఒక అబ్బాయిని పరిచయం చేయబోతున్నాను. తను పుడుతూనే అందరిలాగా నార్మల్గానే పుట్టాడు. కొన్ని కారణాల వల్ల, తనకి హెల్త్ ప్రాబ్లం వల్ల, తన నరాలు దెబ్బతినడం వల్ల తన కంటి చూపుని చిన్నప్పుడే కోల్పోయాడు. సో అందరిలాగానే పెరిగాడు. సో అవమానాలు పడ్డాడు, అవమానాలు ఎదుర్కొన్నాడు. తన తల్లిదండ్రులు ఒక ఏజ్ వచ్చినంత వరకు కూడా తను పెంచసాగారు. సో తర్వాత ఏంటి పరిస్థితి? తనైతే ఎవ్వరి మీద ఆధారపడకుండా ఒక చిన్న లస్సీ షాప్ ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీలో తను పెట్టుకున్నాడండి. చూసారా, మనలో ఎంతమంది ఇలాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా మనం తీసుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా సో అవయవాలన్నీ బాగున్నా సరే బద్ధకం, ఏదైనా పని చేయాలంటే బద్ధకం, ఎవరి మీద ఆధారపడుతూ ఉంటాం అనమాట. తను ఎవరి మీద ఆధారపడకుండా తనంతట తను బిజినెస్ చేసుకుంటూ సో పది మందికి సో తను ఒక ఇన్స్పిరేషన్గా తను తయారయ్యాడండి. ఒక్కసారి ఆయన దగ్గరికి మనం వెళ్దాం. అసలు ఆయన జర్నీ ఏ విధంగా ఉంది, అసలు ఆయన ఇప్పుడు ఏ విధంగా వెళ్తున్నాడు, ఒక్కసారి ఆయన మాటల ద్వారా మనం తెలుసుకుందాం. నాతో పాటు మీరు కూడా వచ్చేసండి.
రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్లో పోలవరం ప్రాజెక్టుపై నేను అన్నీ కూడా సమీక్షించాను. నేను ఈ రెండు వేల ఇరవై నాలుగులో గెలిచి కూడా ప్రజలకు అనేక మాటలు కూడా నేనే ఇస్తాను.
సో మనమైతే ఇక్కడ ఈ లస్సీ షాప్ దగ్గరకు వచ్చేసామండి. సో ఇక్కడైతే హరిబాబు, హరిబాబు ఎలా ఉన్నావు?
ఎస్ సార్. సో చాలా బాగున్నాను సార్.
ఓకే, ఒకసారి నేనైతే నీ లస్సీ షాప్ దగ్గరకు అయితే వచ్చాను. ఇప్పుడు ఒక్కసారి నీ గురించి, అసలు నీ జర్నీ ఎలా ఉంటుంది, అసలు నువ్వు ఏ విధంగా నువ్వు ఇక్కడ ఈ షాప్ పెట్టుకోవడం కారణం ఏంటి అనేది ఒక్కసారి మా సుమన్ టీవీ ప్రేక్షకులకి నీకు పరిచయం చేద్దామని వచ్చాను.
Okay okay sir, thank okay sir.
ఓకేనా, ఒకసారి మాట్లాడదామా?
మాట్లాడదాం సార్, నో ప్రాబ్లం.
ఓకే, సో ఇప్పుడు హరిప్రసాద్తో ఒకసారి మాట్లాడదామండి. అసలు తన జర్నీ ఏ విధంగా ఉంది ఒకసారి తన మాటల ద్వారా మనం తెలుసుకుందాం. అసలు నీకు ఈ కంటి చూపు ఎప్పుడు పోయింది హరిబాబు?
సార్ నాది ఒకటో సంవత్సరం నుంచి చిన్నప్పుడు పూర్తిగా నాలుగో సంవత్సరం నుంచి బాగా కనిపించింది. ఐదో సంవత్సరం వచ్చిన తర్వాత ఈ కంటికి నరాల దెబ్బతిన్నాయి. దెబ్బ
అంటే ఏ విధంగా ఏ విధంగా దెబ్బతిన్నది? అన్ని ఏమైనా హెల్త్ ప్రాబ్లం ఉందా, లేకపోతే ఏమైనా పడిపోయావా ఏంటి?
ఆ చిన్నప్పుడు కమలిల్లో ఉండేటప్పుడు ఆడుకునే వాళ్ళం చిరతబిల్లాట. ఆ చిరతబిల్లి వచ్చి ఇక్కడ గట్టిగా తగిలింది.
ఓకే
ఆ తగలడం వల్ల ఈ కన్ను కనిపించట్లేదని చెప్తే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళేమో ఏం పర్వాలేదని చెప్పేసి బాగానే ఉందని చెప్పారు. కొన్నాళ్ళ పాటు అలా ఉన్న తర్వాత ఈ కంటి చూపు కూడా అలా పూర్తిగా తగ్గిపోయింది సార్.
ఓకే
తగ్గిపోయిన తర్వాత అలాగా మళ్ళీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే ఇంకా ఆ రిపోర్ట్లో ఇంక ఈ చూపు రాదని చెప్పేశారు సార్. సో అలాగా తర్వాత ఒకటో తరగతి నుండి ఐదో తరగతి నుంచి Visakha model school for the బ్లైండ్లో ఏడో తరగతి వరకు చదువుకున్నాను. మళ్ళీ వేపగుంట లక్ష్మీపురం స్కూల్లో టెన్త్ క్లాస్ వరకు చదివాను సార్. రెండు వేల పదిహేనులో టెన్త్ అయింది. ఇంటర్మీడియట్ ఏమో కృష్ణా కాలేజు పదహారు పదిహేడు అయింది. డిగ్రీ ఏమో కృష్ణా కాలేజు రెండు వేల ఇరవై ఒకటిలో అయింది సార్.
మీరు ఓవరాల్ మీరు ఏం చదువుకున్నారు? ఎంబీఏ చేశారా?
సార్ నేను డిగ్రీ తర్వాత పీజీ కూడా కంప్లీట్ అయిపోయింది సార్.
ఎంబీఏ చేశారా, డిగ్రీ చేశారా? ఓకే, పీజీ కూడా కంప్లీట్ చేశారు మీరు.
అవును సార్.
ఓకే, ఇప్పుడు మీరు అంటే ఎవరి మీద ఆధారపడకుండా, మీ ఫ్రెండ్స్ నేను కొంతమంది కలిశానండి.
సో ఓకే
సో తనైతే ఎవరి దగ్గర సహాయం తీసుకోడు, తన తను తన సొంతంగానే తన వ్యాపారం చేసుకుంటూ సో తన జీవనాన్ని తన ఫ్యామిలీని కాపాడుకుంటున్నాడు అని చెప్పేసి అని అంటున్నారు.
ఓకే
సో మీరు అసలు అంటే ఇప్పటిదాకా ఎవరి దగ్గరికి మీరు వెళ్ళలేదా?
వెళ్ళలేదు సార్.
ఎందుకు వెళ్ళలేదు?
నాకు అలా ఇంట్రెస్ట్ లేదు సార్ వెళ్ళడం. ఎందుకంటే ఏదైనా నాకు వచ్చే ఇప్పుడు గతంలో మూడు వేల రూపాయలు అనే పెన్షన్ అనేది వచ్చేది. ఇప్పుడు ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది గవర్నమెంట్ నేరుగా మనకి ఇస్తుంది.
ఓకే.
సో ఆరు వేలతోటి ఒక పక్క రెంట్ ఫోర్ నాలుగు వేల ఐదు వందల రూపాయలు రెంట్ కట్టుకోవాలి. ఒక పక్క కరెంటు బిల్ ఎలాగో ఆరు వందల రూపాయలు, ఒక పక్క గ్యాస్ పక్కన తీసుకుంటే దీంతోపాటు వచ్చే సామాన్లతో అలాగా రొటేషన్ చేసుకుంటున్నాను సార్.
ఓకే, మీరు ఇప్పుడు ఈ లస్సీ షాప్ ఇక్కడ పెట్టుకున్నారు కదా ఆంధ్ర యూనివర్సిటీలో, సో అందరూ సపోర్ట్ చేస్తున్నారా స్టూడెంట్స్ అందరూ?
ఎస్, అవును సార్. అందరూ సపోర్ట్ చేస్తున్నారు సార్. ప్రతి ప్రతి ఒక్కరు కూడా, అంటే బాయ్స్ అని లేడీస్ అని వాళ్ళందరి పేర్లు నాకు తెలియదు కానీ మొత్తం అందరూ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నా దగ్గరికి వచ్చి కొనుక్కుంటున్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి మీరు చేసింది ప్రతిదీ కూడా వాటర్ మిల్ అని, లసీని చాలా బాగుందని వాళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నారు సార్.
ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తున్నారు. ఓకే. ఓకే.
సో ప్రతిదీ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. సో ఇంకా ఏపీ లాసెట్ కూడా నేను కాంపిటేటివ్కి ప్రిపేర్ అవుతున్నాను సార్.
Oh, very good.
So అది నాకు ఎప్పటి నుంచో చెయ్యాలని ఆశ కోరిక ఉంది.
ఓకే.
కాకపోతే చిన్న ఇష్యూ ఏంటంటే రాయ రాశాను కానీ కొంచెం క్వాలిఫై అవ్వలేకపోయాను ఫస్ట్లో. సో మళ్ళీ రెండోసారి రాసుకోవచ్చు అని చెప్పేసి దానికోసం వెయిట్ చేస్తున్నాను సార్.
ఓకే, ఇప్పుడు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటండి అసలు? మీ
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే వాళ్ళు కూలి పనికి వెళ్తుంటారు సార్.
ఏ ఊరు మీది?
యాక్చువల్గా శ్రీకాకుళం జిల్లాలో ఆంధ్ర రేగిడి మండలం ఆంధ్ర వలస ఉండేది జిల్లా.
శ్రీకాకుళం జిల్లా రేగిడి మండలం.
అక్కడి నుంచి ఇక్కడికి వైజాగ్ ఇక్కడికి వచ్చాను సార్ చిన్నప్పుడు.
ఓకే, ఇప్పుడు అందరూ తల్లిదండ్రులు అందరూ మీ దగ్గర ఉంటున్నారా?
మా దగ్గర ఉంటున్నారు.
ఓకే.
నాకు రెండు వేల ఇరవై మూడులో కూడా బెస్ట్ మంచి అమ్మాయితో మ్యారేజ్ అయింది.
Oh, very good.
So ఆ అమ్మాయి Yes, ఆ అమ్మాయికి నార్మల్ పర్సను, నార్మల్ అమ్మాయి.
మ్యారేజ్ కూడా అయిందా మీకు? Very good.
సో ఆ అమ్మాయికి ఏంటంటే పేరెంట్స్ కూడా ఎవరు లేరు. యాక్చువల్గా ఈ సిటీ అమ్మాయి కూడా కాదు, సో కలకత్తా అమ్మాయి.
ఓకే,
సో వాళ్ళంతా కూడా మా arrange marriage sir.
లవ్ మ్యారేజా మీ ఇద్దరిది? Arranged marriage.
So మన ఉన్న రిలేషన్ మమ్మీ డాడీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూసిన సంబంధం నేను చేసుకున్నాను సార్. సో ఆ అమ్మాయి కూడా మిషన్ కుట్టుకుంటుంది.
Very good. ఓకే.
సో అలా ఉంటూ తన యొక్క ప్రతీది విషయాన్ని నేను అర్థం చేసుకుంటూ, నా విషయం కూడా తను అర్థం చేసుకుంటూ ఇలా ఇలా ఉందని చెప్తూ అలా బయటకు వచ్చి ఎవరి మీద కూడా మనం డిపెండ్ అవ్వకుండా ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవడం జరిగింది సార్.
ఓకే, సో ఇంకా ముందు ముందు అంటే ఇప్పుడు నీకు కళ్ళకి ట్రీట్మెంట్ చేస్తే ఏమైనా సరే చూపు వచ్చే మార్గం ఏమైనా ఉందా?
లేదు సార్,
లేదు, కంప్లీట్గా డెడ్డా?
కంప్లీట్గా డెడ్ సార్. ఈ ఏవైతే ఉన్నాయో ఈ లోపల ఈ పువ్వులు అనేవి లేవు.
ఓకే.
సో అలాగా నాకేంటంటే నాలో కాన్ఫిడెన్స్ ఏంటంటే నేను బ్లైండ్ అయినా పర్వాలేదు, ఏదైనా ముందుకు వెళ్ళగలను అని ఒక నాలో కాన్ఫిడెన్స్ అనేది ఉంది సార్.
ఓకే.
సో ఎవరి మీద మన ఫ్యామిలీ ఉంది అంటే అందరూ ఉన్నారు, వాళ్ళ మీద ఎంతకాలం మనం ఒక ఆధారపడతాం. సో మనకంటూ ఒకటి ఉండాలి. సో అలా ఉంటేనే నేను ఆ లైఫ్లో అనేది పైకి వెళ్ళగలుగుతాను.
ఓకే. ఇప్పుడు ఈ లస్సీ షాప్ పెట్టుకున్నారు కదా ఇక్కడ, సో ఆదాయం ఎలాగుంది?
ఎస్ సార్. ఆదాయం కొంచెం పర్వాలేదు సార్, బాగానే ఉంది. బా బా ముందు మీద కూడా బాగానే ఉంది సార్.
బాగానే అంటే ముందు మీద ఇప్పుడు బాగానే ఉందా? ఓకే.
ముందు కొంచెం అలా ఫస్ట్లో అలాగా అలాగా ఏదో తక్కువ తక్కువ, కానీ ఆ రెండోసారి నుంచి అలాగా చేసుకుంటూ వెళ్తూ అలా ఎక్కువ ఎక్కువ ఒక్కొక్కసారి ట్వెల్వ్ హండ్రెడ్ ఉన్నాయి, ఒక్కొక్కసారి లెవెన్ హండ్రెడ్ అని వస్తుంది, ఒక్కొక్కసారి ఒక థర్టీన్ హండ్రెడ్ అంటే పదమూడు వందలు అని వస్తుంది, ఒక్కొక్కసారి ఒక ఎంత అంటే అంత వస్తుంది అనమాట.
ఓకే. సో రోజు నీ ఖర్చులన్నీ పోను ఒక ఐదు వందల రూపాయలు నీ పాకెట్లోకి వెళ్తాయా?
వెళ్తాయి సార్, వెళ్తాయి.
Very good. ఓకే. సో ఇప్పుడు ఇంకా నీ ఫ్యూచర్ ప్లాన్ ఏంటి హరిబాబు?
నేను ఫ్యూచర్లో ప్లాన్ ఏంటంటే మంచి జూనియర్ అసిస్టెంట్, మంచి హైకోర్టు లాయర్ అవుదామని plan.
Very good.
So ఎవరికి
Okay. So దానికి నువ్వు చాలా అంటే కష్టపడాలి.
ఎస్
సో అలాగే ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా ఉండాలి.
ఉండాలి సార్.
సో దానికి ఏం చేద్దాం అనుకుంటున్నావు?
దానికైతే కొంత చదువు లా చదువుకోవడానికి అయితే మాత్రం కొంత ఆర్థిక స్తోమత అనేది కావాలి సార్.
ఓకే.
కాకపోతే యాక్చువల్గా మీ దగ్గర కోరకూడదు, కానీ కోరే అవకాశం అయితే భగవంతుడు ఇప్పుడు ఇచ్చాడు.
ఓకే.
సో ఆ భగవంతుడి దయ వల్ల అలాగా వెళ్తూ ఏదైతే ఏముందిలే అలా ముందుకు వెళ్ళిపోతున్నాను సార్.
ఓకే. ఇప్పుడు అంటే ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితుల్లో సో నీకు ఎవరంటే ఇష్టం?
ఎస్ సార్. నాకు బాగా చంద్రబాబు నాయుడు అంటే చాలా బాగా ఇష్టం.
ఎందుకు చంద్రబాబు నాయుడు గారు అంటే అంత ఇష్టం?
సో ఆయన సార్ రెండు వేల పద్నాలుగులో చెప్పుకుంటూ పోతే ఆయన బ్లైండ్ పీపుల్స్కి పూర్తిగా ఎవరైతే చూపు కోల్పోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ల్యాప్టాప్స్ అనేది, డైజీ ప్లేయర్స్ అనేది నేరుగా ఆయన ఖర్చు పెట్టడం జరిగింది.
ఓకే.
సో అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే కాలు చేతులు లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి వీల్ చైర్స్ అనేది ఇవ్వడం జరిగింది.
ఓకే.
సో అలాగే రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు ప్రతి ల్యాప్టాప్స్ కానీ ఏవైనా సరే ఇవ్వడం అనేది జరిగిందనమాట. సో అలాగా వాటి ఇచ్చినవన్నీ మేము అన్నీ కూడా యూజ్ చేసుకుంటూ అలా వాయిస్ రికార్డింగ్ని ఏదైతే ఉందో అలా మేము రికార్డ్ చేసుకుంటూ వింటున్నాం అనమాట.
ఓకే.
సో
సో ఒక్కసారి అంటే నువ్వు మిమిక్రీ కూడా చేస్తావంట కదా, అవునా?
చేస్తాను. ఎస్
ఇది ఒకసారి చంద్రబాబు నాయుడు వాయిస్ ఇస్తావా ఒకసారి చూద్దాం.
ఇస్తాను.
రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్లో పోలవరం ప్రాజెక్టుపై నేను అన్నీ కూడా సమీక్షించాను. మీరు గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిదిలో ఏ పోలవరం ప్రాజెక్టు గురించి కూడా మీరు మాట్లాడలేదు. నువ్వు మాట్లాడకుండా ఏది కూడా అసెంబ్లీలోకి రమ్మంటే ఎలా వస్తారు? ఏ ప్రాజెక్టులు కూడా చేయమంటే చేయకుండానే నువ్వు అది ఏదో ఒకటి చెప్తూ ఉంటే నేను ఈ రెండు వేల ఇరవై నాలుగులో గెలిచి కూడా ప్రజలకు అనేక మాటలు కూడా నేనే ఇస్తాను.
Very good, very good, very good, good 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 good.
Thank you
నీలో ఈ టాలెంట్ కూడా ఉందా? సూపర్.
ఉంది సార్. కాకపోతే ఇక్కడ ఏదో అలాగే కానీ
ఓకే.
ఓకే, బాగా చేస్తావా?
మైక్లో అయితే కొంచెం మైక్లో ఇక్కడైతే
Very good, very good. Haribabu, జనరల్గా ఇలాంటి lassi shop, dry fruit shop ఎవరైనా పెట్టుకుంటే సో నార్మల్గా నార్మల్ బట్టలు వేసేసుకొని సో నార్మల్గా ఇక్కడ బిజినెస్ చేస్తూ ఉంటారు.
అవును సార్.
కానీ నువ్వేంటి నీట్గా టక్, ఒక ప్రొఫెసర్ లాగా నీట్గా తయారయ్యి ఇక్కడ లస్సీ బిజినెస్ చేస్తున్నావు. ఆ సీక్రెట్ ఏంటి? అంటే నీట్గా తయారవ్వాలి అంటే నీట్గా ప్రొఫెసర్ లాగా ఉండాలి అని చెప్పేసి నీకు గ్రోలా డ్రీమ్ అది ఎలాగా?
అంటే అవును సార్, అవును సార్, డ్రీమ్. ఎందుకంటే చిరిగిపోయిన బట్టలు వేసుకుంటే, ఒక ఉదాహరణకు చెప్పుకుంటూ పోతే చిరిగిపోయిన బట్టలు వేసుకున్నారనుకో, ఎవరు మన దగ్గరికి కొనడానికి ఇష్టపడరు. రెండోది అంటే మనల్ని చూసి ఇంకొకరు అది ఎవరైనా సరే అసహించుకునే ఆ అవకాశం వాళ్ళకి ఇవ్వకూడదు.
ఓకే
సో ఏంటి అంటే అలా అనిపించుకోకూడదు, చా వీడేంటి ఇలా ఉన్నాడు అన్నట్టుగా డ్రీమ్ రాకూడదు.
ఓకే
సో ఒక ప్రొఫెసర్ లాగా, ఒక ఐఏఎస్ ఆఫీసర్ లాగా మనం టక్ చేసుకొని ఇలా నీట్గా ఉన్నామనుకో, ఎవరైనా మనల్ని ఒక ఇంప్రూవ్స్ అవుతారు.
ఓకే
సో ఒక పది మంది నేను ఏది ఇవ్వకపోయినా, పది మందికి పెట్టకపోయినా పది మంది వచ్చి కొనుక్కుంటే నాకు అదే సంతోషం.
ఓకే.
సో నీట్గా ఉన్నాను కదా, ఈ అబ్బాయి చాలా నీట్గా ఉన్నాడు, వీళ్ళ దగ్గరికి వెళ్ళి కొనుక్కుంటే, ఇలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొనుక్కుంటే ఏదో ఒక రూపాయి కలిసి వస్తుందని చెప్పేసి వాళ్ళు మన దగ్గరికి వచ్చి కొనుక్కుంటున్నారు సార్. ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో నేను చాలా నీట్గా తయారవుతాను సార్. నాకు చాలా అలవాటు ఉంది. మా ఇంట్లో కొందరు అలా ఉంటారు, కానీ నా ఒక్కడికి మాత్రం చాలా నీట్గా ఉంటాను. డ్రెస్ వేసుకొని చక్కగా నీట్గా ఉన్నామనుకో, ఎవరైనా మనల్ని చూసి ఇంప్రెస్ అవుతారు. సో అంతే తప్ప ఇలా చింకి బట్టలు వేసుకొని ఇలా ఉంటే ఏం కావాలమ్మా అని అంటే ఏం వద్దు అంకుల్ అని వెళ్ళిపోయారు అనుకో, మనం తెచ్చుకునేది వృధా అవుతుంది, మన కష్టపడినంత కష్టం కూడా ఇది అవుతుంది
ఓకే, చూసారా? సో హరిబాబులో ఒక బిజినెస్ టెక్నిక్ ఉందండి. సో ఏంటంటున్నారంటే తను, సో మనం బిజినెస్ చేసేటప్పుడు సో మనం నీట్గా ఉంటే సో ప్రతి ఒక్కరు కూడా మన దగ్గరకు వచ్చి కొనుక్కొని హ్యాపీగా తాగి వెళ్తారని అని చెప్పి ఆయన అంటున్నారు. ఎందుకంటే మేము చూడొచ్చు, మనం రోడ్ సైడ్ బిజినెస్ ఏవి చేసినా సరే కొంతమందికి డ్రెస్సింగ్ సెన్స్ అనేది సరిగ్గా ఉండదు. నేను ఎవరిని విమర్శించట్లేదు, సో ఎవరి స్టైల్ వాళ్ళది. బట్ హరిబాబు స్టైల్ ఏంటంటే, సో నేను ఒక ప్రొఫెసర్ లాగా, నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్ లాగా నేను టక్ చేసుకొని నీట్గా ఉంటే సో నా దగ్గరికి ప్రతి ఒక్కరు కూడా వచ్చి కొని తాగి హ్యాపీగా వెళ్తారు, నన్ను కూడా హ్యాపీగా మంచిగా పలకరిస్తారు అని చెప్పేసి తనైతే తన ఒపీనియన్ చెప్పారండి. హ్యాట్స్ ఆఫ్. నిజంగా చెప్తున్నాను హరిబాబు, సో నీకున్న థాట్స్కి నీకున్న గోల్కి నేనైతే నిజంగా చెప్తున్నాను, హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను.
సార్.
యాక్చువల్లీ ముందు ముందు రోజుల్లో నీ బిజినెస్ని ఇంకా డెవలప్ చేసే ఉద్దేశం ఏమైనా ఉందా?
ఉంది సార్.
ఎలా, ఏ విధంగా చేద్దాం అనుకుంటున్నావు?
ఏ విధంగా చేద్దాం అనుకే అనుకుంటున్నాను సార్. ఏ విధంగా అంటే ఈ పక్క కాకుండా, అంటే ఈ గోల్ సైట్లో లేకపోతే ఈ ఎరుకల్లో కాకుండా ఏదైనా మంచి ప్లేస్ చూసుకొని, మంచి షాప్లా చూసుకొని పెట్టుకొని ఉంటే స్టూడెంట్స్ మన దగ్గరికి వచ్చి కొనుక్కునేటట్టుగా, వాళ్ళు వెళ్ళి అంటే తాగి వచ్చి తాగి వెళ్ళి హ్యాపీగా ఉండే ఉండేటట్టుగా చూస్తాను సార్. సో
సో అది కాదు, ఇప్పుడు యాక్చువల్లీ నీ తోటి అబ్బాయిలందరూ కూడా చాలా చక్కగా అందరూ ఆడుతున్నారు. సో ఎవరు మట్టుగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు కదా.
అవును సార్.
సో కంటి చూపు లేదని చెప్పేసి ఎప్పుడైనా బాధపడిన రోజులు ఉన్నాయా?
లేదు సార్, ఒక్కరోజు కూడా నాకు ఎప్పుడు అలా అనిపించలేదు.
ఒక్క రోజు కూడా? ఓకే, కారణం ఏంటి?
ఎందుకంటే వాళ్ళలాగా ఉన్నామనుకో లేనిపోయిన ఆలోచనలు వస్తాయి.
ఓకే.
సో ఎందుకు అంటే నా ఉదాహరణ ఎవరిని నేను తప్పు పట్టట్లేదు. సో కొందరు అంటే నాకున్న అభిప్రాయం ఏంటంటే కొందరు చెడు చెడు వ్యసనాలకు అవుతుంటారు.
ఓకే.
సో అలా నేను వెళ్ళకూడదు. సో నాకంటూ ఒకటి ఉండాలి, నాకంటూ ఒక టార్గెట్ అంటూ ఉండాలి. సో ఇలా ఉంటే బెస్ట్. ఇలా ఉంటేనే మనం ఏదైనా ముందుకు వెళ్ళి భగవంతుడు నువ్వే ఉన్నావు అనుకొని అలా ముందుకు వెళ్తే రేపొద్దున్న ఏదైనా మంచి టార్గెట్ అనేది రేపొద్దున్న ఇంకా చాలామంది, ఒక లేడీ అని కాదు వాళ్ళనే కాదు, ఇంకా మనకి చాలామంది సపోర్ట్ చేసి ఓ మంచి లెవెల్లో ఉన్నాడు, సో మంచి లెవెల్లో బాగుపడ్డాడు అని పది మంది చెప్పుకునేటట్టుగా ఉండాలి. నాకు కొంత చదువుకోవడానికి కొంత ఆర్థిక సాయం కావాలి సార్. అలాగే ఒక వ్యాపారాన్ని చేసుకోవడానికి కూడా, ఇంకా వ్యాపారం చేసుకోవడానికి కూడా కొంతవరకు సపోర్ట్ కూడా కావాలి సార్. మాకు చంద్రబాబు నాయుడు ఉపాధి కల్పించారు కాబట్టి ఆయన నా వీడియో చూసి అభినందించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను సార్.
సో ఒక్కసారి ఈ ఇప్పుడు నువ్వు తయారు చేసిన లస్సీ ఒకసారి తాగుదామా?
తాగండి సార్,
ఎలా ఉంటుందో టేస్ట్ కూడా నేను నేను కూడా చూస్తాను.
చూడండి సార్. అయ్యో చూడండి సార్, చూడండి
ఓకేనా? రైట్, చూద్దాం. సో ఇప్పుడైతే మన హరిబాబు తయారు చేసిన లస్సీ మనం తాగబోతున్నాం. సో చూద్దాం ఒకసారి ఎలా ఉంటుంది అనేది.
చూడండి సార్.
కమా, తయారు చేయండి. చాలా పర్ఫెక్ట్గా వేస్తున్నాడే. చాక్లెటా?
అవును సార్,
ఓకే ఓకే. సో చూసారు కదండి చాక్లెట్ లస్సీ. ఓకే,
ఒక్కసారి టేస్ట్ చూడండి సార్.
హరిబాబు తయారు చేసిన చాక్లెట్ లస్సీ సూపర్. అసలు చెప్పాలంటే
Thank thank you sir,
so మనం కూడా ఇలా తయారు చేయలేం. సో చాలా బాగా చేశాడు. సో టేస్ట్ అయితే అదిరిపోయింది హరిబాబు, నిజంగా చాలా బాగుంది.
thank you sir.
సో అందుకనే నాకు తెలిసి స్టూడెంట్స్ అందరూ కూడా మీ దగ్గరికి వచ్చి లస్సీ తాగుతున్నారు ఇక్కడ.
అవును సార్,
చాలా అంటే చాలా బాగుంది, సూపర్ చేశారు. సో నిజంగా చెప్తాను, హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే వ్యూవర్స్ మీరు చూస్తూ ఉండొచ్చు ప్రతి ఒక్కరికి కూడా.
అవును సార్.
సో భగవంతుడు మనకి అన్ని అవయవాలు సక్రమంగా ఇచ్చినా సరే మనం ఏదైనా పని చేయడానికి బతికిస్తూ ఉంటాం. సో కానీ హరిబాబు అలా కాదు, ఎవరి మీద ఆధారపడకుండా తన స్వశక్తితో తను నిలబడి సో ఇలాంటి చిన్న షాప్ పెట్టుకుంటూ తన జీవనాన్ని సాగిస్తున్నాడు, తన ఫ్యామిలీని కూడా మంచి మార్గంలో నడిపిస్తూనే ఉన్నాడు. సో ఎవరైనా సరే హరిబాబుకి సో సహాయం చేయాలనుకుంటే సో కిందన స్కోర్ అవుతున్న నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు, సహాయం చేయొచ్చు. సో అలాగే చాలామందికి మన మళ్ళాంటి హరిబాబుకి మళ్ళాంటి ఎక్కడికెక్కడ తీసుకోండి, హరిబాబు మళ్ళాంటి చాలామంది యూత్కి అయితే చాలా ఇన్స్పిరేషన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే హరిబాబుని చూసి మనం చాలా నేర్చుకోవచ్చు అండి. తను ఒక పక్క చదువుకుంటూ ఒక పక్క ఈ బిజినెస్ చేసుకుంటూ సో దీని మీద వచ్చిన డబ్బులతోనే తన ఫ్యామిలీని కూడా చక్కగా రన్ చేస్తున్నాడు. Hats off Haribabu, hundred percent మీరు సక్సెస్ అవ్వాలి.
సార్ నాకు ఇంకో thank you sir.
సో పక్కాగా మా సపోర్ట్ అయితే మీకు ఉంటుంది, ఓకేనా?
ఇంకో ఏంటంటే స్టూడెంట్స్ మెయిన్ వాళ్ళు చదువుకొని కూడా ఇతరులకి హెల్ప్ చేసేటట్టుగా ఉండాలి.
ఓకే
సో ఏది కూడా అయితే అన్ని విధాలుగా నేను అనలేను, కానీ వాళ్ళు కూడా కొన్ని కొన్ని వీటికి అలవాటు పడకూడదని నా అభిప్రాయం.
ఓకే
సో ఏంటంటే అలా అని తప్పుగా నేను అనట్లేదు, అలా అని ఎవరిష్టం వాళ్ళది కాదని నేను అనట్లేదు, కానీ మరి అంత ఇదిగా ఉండకూడదని నా అభిప్రాయం.
ఓకే చూసారా, తను ఒక మంచి మెసేజ్ కూడా చెప్తున్నారు.
సో
సో స్టూడెంట్స్ ఎవరు కూడా తప్పుదారిలో వెళ్ళకూడదు, సో స్టూడెంట్స్ అందరూ కూడా సక్రమైన మార్గంలో నడవాలి సో అని చెప్పేసి తనైతే తన కోరిక అయితే తను చెప్తూనే ఉన్నాడు. సో డెఫినెట్గా మీ మాటలు ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా వింటూనే ఉన్నారు, ఈ వీడియో కూడా చూస్తారు. ఓకే, సో ఖచ్చితంగా అందరూ కూడా మంచి మార్గంలో నడుస్తారు.
okay,
Okay, thank you.
thank you sir.